రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ రాజమండ్రి దగ్గర వైష్ణవి డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. ఒక్కసారి అన్నని అడిగి వివరాలు అయితే తెలుసుకుందాం. అన్న, ఒకసారి మీ ఫామ్ పేరు, అడ్రస్ చెప్పండి అన్న.
మా ఫామ్ వచ్చేసి రాజమండ్రి దగ్గర జగ్గంపేట అండి. జగ్గంపేట దగ్గర వైష్ణవి డైరీ ఫామ్ అని.
ఓకేనా? మీ దగ్గర ఏమేమి ఆవులు ఉంటాయన్నా?
గ్రామం. మా దగ్గర మీనేచర్, పుంగనూరు, సెకండ్ క్వాలిటీ, దారపోత ఆవులు
ఆ, ఓకేనా? ఓకేనా?
అన్నీ అవైలబుల్ ఉంటాయి.
అన్నీ కూడా సేల్కి అయితే ఉంటాయన్న?
అన్నీ కూడా.
మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి అయితే ఉంటాయని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. అన్న, ఒకసారి మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న, phone number.
Nine triple zero seven three seven seven eight seven zero
Nine okay seven eight seven zero seven eight seven zero అండి.
seven eight seven zero అంతే. Nine triple zero seven three seven eight seven zero.
ఓకేనా? మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చు. అన్న, ఈ బుల్లు సేల్కి ఉందా అన్న? ఇది మీనేచర్ అన్న.
సేల్కుందన్న మీనేచర్.
ఇది ఎంత అన్న హైట్ ఎంత అన్న ఇది?
ట్వంటీ ఎయిట్ అండి.
ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అండి.
అంతే.
ఓకేనా? ఇక్కడ బుల్స్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి వైష్ణవి డైరీ ఫామ్లో. మీరు టాప్ క్వాలిటీ బుల్ కూడా సేల్కి అయితే ఉన్నాయండి. ఇదిగోండి చూసుకోవచ్చు అన్న. దీని వయసు ఎంత అనేది?
టూ ఇయర్స్ అన్న.
టూ ఇయర్స్ అండి. ఇది ఎంత అన్న హైట్?
ఇది ట్వంటీ ట్వంటీ సెవెన్ ఉందన్న.
ట్వంటీ సెవెన్ అన్న. ఇది కూడా చూసుకోవచ్చండి. ట్వంటీ సెవెన్ అండి దీని హైట్. మన ఆ, వైష్ణవి డైరీ ఫామ్లో ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఫామ్ హౌస్లోని గెస్ట్ హౌస్లోని పెంచుకోవడానికి ఆవులు కావాలంటే కనుక సేల్కి అయితే ఉంటాయండి. మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబిలిటీ ఉందండి. మీరు రావడానికి ఇబ్బంది అయితే ఆన్లైన్లో ఫోన్ చేసి మీరు యానిమల్ సెలెక్ట్ చేసుకొని కొనుక్కున్నట్లయితే డైరెక్ట్గా వీళ్ళే సేఫ్గా తీసుకొచ్చి మీకు డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు కూడా సేల్కి అయితే ఆవులు అయితే అమ్మకానికి ఉంటాయని అన్న అయితే చెప్పడం జరుగుతుందండి. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి మీరు ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి.